PRIYANEWS కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుచానూరులో పార్కింగ్ అస్తవ్యస్తం,మాడ వీధుల్లో పూర్తిగా పార్కింగ్ నిషేధించాలి. నిబంధనలు తుంగలో తొక్కిన పార్కింగ్ దందా, మీడియాపైన బెదిరింపులు. శ్రీవారి దేవేరి శ్రీ తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారు కొలువైన తిరుచానూరులో పార్కింగ్ వ్యవస్థ పూర్తిగా అస్తవ్యస్తంగా మారి భక్తులు, స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నాలుగు మాడ వీధులు పార్కింగ్ స్థలాలుగా మారిపోవడంతో రాకపోకలు స్తంభించనున్నాయి. సూర్యనారాయణ స్వామి ఆలయం నుంచి పద్మావతి కన్వెన్షన్ వరకు సమాజం వీధిలో నడి రోడ్డుపైన రెండు నుంచి మూడు వరుసలుగా వాహనాలు నిలపడం వల్ల ద్విచక్ర వాహనాలు కూడా వెళ్లలేని పరిస్థితిలో నెలకొంది. ప్రశ్నించిన భక్తులు, స్థానికులపైనే పార్కింగ్ సిబ్బంది బెదిరింపులకు దిగుతున్నారని ఆరోపణలున్నాయి. అధిక పార్కింగ్ ఫీజులపై గతంలో ఫిర్యాదులు, పత్రికల ప్రచురణలు జరిగినప్పటికీ ఎలాంటి మార్పు లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాజాగా పార్కింగ్ దుర్వ్యవస్థపై చిత్రీకరణ చేస్తున్న మీడియా ప్రతినిధినే బెదిరించిన ఘటన పరిస్థితి తీవ్రతను వెల్లడిస్తుంది. ఈ విషయంపై హిందూ జర్నలిస్ట్ ఫోరం రాష్ట్ర కార్యదర్శి పొన్నా రవికుమార్ స్పందిస్తూ, నాలుగు మాడవీధుల్లో పూర్తిస్థాయి పార్కింగ్ నిషేధం విధించాలని, పార్కింగ్ దందాపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని టీటీడీ నూతన ఈవో, చైర్మన్, పాలక మండలి సభ్యులను డిమాండ్ చేశారు.
హలో, డ్రైవరా మీరు? ఏమాయన అరుస్తాండరా? దారిలో పోయి అతను ఏమన్నాడు?
ఆయన నన్ను బండి పెట్టామనేసి దింపే తరి బండి పెట్టా అని చెప్పిన.
ఆ. ఆయన ఏదో అన్నాడు. నువ్వు అతను ఐడి కార్డు చూపిమన్నా నేను. ఐడి కార్డు లేకుండా ఎట్లా డ్యూటీ చేస్తావు? అతను ఐడి కార్డు చూపిమన్నా నేను. ఐడి కార్డు లేకుండా ఎట్లా డ్యూటీ చేస్తావు? హలో, డ్రైవరా మీరు? ఏమాయన అరుస్తాండరా?
ఎవరు వచ్చింది?
దారిలో పోయి అతను ఏమన్నాడు?
ఆయన నన్ను బండి పెట్టామనేసి దింపే తరి బండి పెట్టా అని చెప్పిన.
ఆ. ఆయన ఏదో అన్నాడు.